నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. కోసలరాజు ప్రసన్నజితుడు తండ్రి మహాకోశల పాలన సమయంలో అగ్గిదత్తుడు ముఖ్య ఆధ్యాత్మిక గురువుగా ఉండేవాడు. అగ్గిదత్త తన సంపదనంతా వదిలేసి సన్యాసం స్వీకరించాడు. శక్తివంతమైన నాగులకు అతి చేరువలో ఉన్న అంగ, మగధ, కురు రాజ్యాల సరిహద్దుల్లో కొంతమంది శిష్యులతో నివసిస్తున్న అగ్గిదత్త ఇంకా అతని అనుచరులు అర్హంతులయ్యే సమయం ఆసన్నమైందని తెలుసుకున్నాడు భగవానుడు. అగ్గిదత్తుడు ఇంకా అతని అనుచరులకు ధర్మబోధ చేయమని మహామొగ్గులన తేరుణ్ణి పంపిస్తాడు. కానీ మొగ్గలాన బంతే అగ్గిదత్తుడి చాలామంది శిష్యులు ఉన్నారు, నేనేమో ఒక్కడిని, మీరు కూడా వస్తే మేలు జరుగుతుంది అని మహామొగ్గులాన బంతే అంటారు. అప్పుడు భగవానుడు తాను తర్వాత వస్తానని చెప్పి మహామొగ్గలానుని వారి వద్దకు పంపాడు. మొగ్గలాన బంతే అక్కడికి వెళ్ళి తాను ఆ రాత్రి అక్కడ గడపవచ్చునా అని వాళ్ళని అడగ్గా మొదట్లో అంగీకరించరు. ఆ తర్వాత నాగులు నివసించే ప్రాంతానికి వెళ్ళి ఆ రాత్రి గడపవచ్చని చెప్తారు. మొగ్గలానుని చూసి నాగులు వైరి భావంతో మొగ్గలానుని ఎదుర్కొంటారు. వారిద్దరి మధ్య కొంత చర్చ నడిపిన పిదప నాగరాజు చుట్టు చుట్టుకొని తన తలను పైకెత్తి గొడుగుల చేసి మొగ్గలానుడి మీద తన గౌరవాన్ని చాటుకుంటాడు. మరో రోజు ఉదయమే వచ్చిన అగ్గిదత్తుడు అతని అనుచరులు మొగ్గలాయన్ని పట్టిన గౌరవాన్ని చూసి వాళ్ళు మహామొగ్గలాన బంతేకి ప్రణవిల్లుతారు. ఆ సమయంలో బుద్ధ భగవానుడు అక్కడికి వచ్చాడు. మహామొగ్గలాన బంతే తన ఆసనం నుండి లేచి నిలబడి ప్రణవిల్లి చెప్పాడు, ఈయన నా గురువు, విఖ్యాత బుద్ధ భగవానుడు, ఆయనకు నేను శిష్యుణ్ణి. ఎంత గొప్పవాడు, శక్తి గలవాడు అయినా గురువుకి శిష్యుడు అయినందువల్లనే మొగ్గలాన బంతే ఇంత శక్తి గలవాడయ్యని వారు తెలుసుకుంటారు. అగ్గిదత్త ప్రమాదం ఎదురైనప్పుడు సామాన్య ప్రజలు వెళ్ళి కొండలను, అడవులను, ఉద్యానవనాలను, తోటలను, వృక్షాలను శరణు వేడుతుంటారు. కానీ ఇది పూర్తి రక్షణ ఇవ్వలేదు. బుద్ధుని యందు, ధర్మము యందు, సంఘం యందు పూర్తి శరణాగతి అయిన వారు ప్రపంచ దుఃఖాలన్నిటి నుండి శాశ్వత విముక్తులవుతారు అని బుద్ధుడు చెప్పాడు. అంటే ఎవరు త్రిరత్నాలు యందు బుద్ధుడు ఇంకా ధర్మము, సంఘము ఈ మూడింటిని శరణు పొంది సరి అయిన ప్రజ్ఞతో నాలుగు ఆర్య సత్యాలను దుఃఖం, దుఃఖ సముదయం, దుఃఖ నిరోధం, దుఃఖ నిరోధ మార్గం, ఈ నాలుగు ఆర్య సత్యాలను తెలుసుకుంటారో వారి దుఃఖం ఉపశమిస్తుంది. ఇటువంటి శరణం నిశ్చయంగా శుభప్రదమైంది. ఇది ఉత్తమ శరణం. దీనిని ఆశ్రయించిన వారు సర్వ దుఃఖాల నుండి ముక్తులు కాగలరు అని మహామొగ్గలాన బంతే చెప్తారు. ఒకసారి మగధ సామ్రాజ్య రాజధాని రాజగిరిలో ఒక గృహస్థుడు ఉండేవాడు. అతనికి ఒక కూతురు ఉంది. ఆమెను ఎంతో ప్రేమగా అపురూపంగా పెంచి పెళ్లి చేసి అత్తగారింట్లో దిగబెట్టి తిరిగి వస్తూ ఉన్నాడు. హృదయంలో దిగులు వల్ల భారంగా ఉంది. కళ్ళు కన్నీటితో కురవడానికి సిద్ధంగా ఉన్న నిండు మేఘాల వలె నిండి ఉన్నాయన్నమాట. ఆ త్రోవలో కొందరు భిక్షువులు సాగిపోతూ ఉన్నారు. వారిని చూసి అతడెంతో ప్రభావితుడయ్యాడు. వారిలో మహామొగ్గలాన బంతే కూడా ఉన్నారు. ఆయన ఆ గృహస్థు పుణ్యపారమితలను గమనించాడు. అర్హంతుడయ్యే యోగ్యత కలవాడని గ్రహించి అతని మనసులో ధర్మ ప్రేరణను వృద్ధి గావించాడు. ఇక ఆ గృహస్థు వారి వెంట వేణువనం చేరుకున్నాడు. అక్కడ భగవానుడు నివసిస్తూ ఉన్నాడు. ఆ గృహస్థు భగవానునికి నమస్కరించి ప్రవజ్య ఇవ్వవలసిందిగా వేడుకున్నాడు. భగవానుడు మహామొగ్గలానుడి చేత ప్రవజ్య ఇప్పించాడు. ఆ గృహస్థు శీలపాలన చేస్తూ అర్యసత్యాలను భావితం చేసుకొని విపశ్యన చేస్తూ శ్రోతాపన్న స్థితిని ప్రాప్తించుకున్నాడు. ఇంకా అతడు సాధనలో ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా, ఏమాత్రం అప్రమత్తత లేకుండా, అలసత్వం లేకుండా ముందుకు సాగాడు. మొగ్గలాన బంతే అతన్ని ఒక దాదిలా సంరక్షిస్తూ సూచనలు ఇస్తూ సహాయం చేశాడు. తన నిరంతర అభ్యాసం వలన, పట్టుదల వల్ల శీఘ్రంగానే ఆ గృహస్థుడు అర్హంతుడయ్యాడు. అన్ని దుఃఖాల నుండి విముక్తుడయ్యాడు. కొంతకాలం తర్వాత అతడు వ్యాధిగ్రస్తుడయ్యాడు. అర్హంత అవస్థలోనే శారీరక కష్టమే కానీ చేతసిక కష్టాలుండవు వారికి. అతడు సంవేదనను సమతతో చూస్తూ నిబ్బానాన్ని పొంద పొందాడు, అంటే పరినిర్వాణాన్ని పొందాడు. అతని రాకపోకలు ఇంకా నిలిచిపోయాయి, అంటే అర్హంతత్వాన్ని పొందాడు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
ఒకసారి బుద్ధుడు వేణువన విహారంలో విడిది చేస్తున్నప్పుడు సారిపుత్రుడు ఇంకా మరికొందరు భిక్షువులతో కూడి ఆయన నాలకా గ్రామానికి భిక్షకు వెళ్ళాడు. నాలకా గ్రామం ఏంటంటే సారిపుత్ర వంతే పుట్టిన ఊరు. తన తల్లిదండ్రులు ఇంటి గుమ్మం ముందర నిలిచారు. ఆయన తల్లి సాదరంగా వారిని ఇంట్లోకి ఆహ్వానించింది. కొడుక్కి భిక్షనిస్తూ, అపారమైన సంపద వదిలేసి భిక్షువుగా మారావు, నిన్ను చూసి నీ సోదర సోదరీమణులందరూ ఇల్లు వాకిలి వదిలి భిక్షు సంఘంలో చేరారు, మమ్మల్ని అందరినీ సర్వనాశనం చేశావు అని సారిపుత్ర వంతేటోటి అంటది. సారిపుత్రుడు మౌనంగానే ఉంటాడనమాట, ఏం మాట్లాడ్డు. భిక్షువులందరూ విహారానికి తిరిగి వచ్చిన తర్వాత బుద్ధుడు రాహులునితో ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు. బంతే భిక్షాటనకు సారిపుత్ర బంతే వారి తల్లి ఇంటికి వెళ్ళాము అని చెప్తారు. అక్కడ ఏం జరిగింది అని అడుగుతాడు భగవానుడు. రాహులుడు జరిగిన విషయమంతా చెప్తాడనమాట. అర్హంతులెవరు ఎన్నడూ కోపగించరు అని భగవానుడు ఈ గాథను చెప్తాడు. అక్రోధనుడు, వ్రతవంతుడు, శీలవంతుడు, తృష్ణారహితుడు, సహనశీలి, అంతిమ శరీర అంటే అంతిమ శరీరం కలిగినటువంటి వాడు, ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నవాడు, వాళ్ళని దంతుడు అంటారనమాట. అటువంటి వాడినే నేను బ్రాహ్మణుడును అంటాను అని చెప్తాడనమాట. సో బ్రాహ్మణ అనే అర్థం ఇక్కడ ఏంటంటే అర్హంతులకు ఇవ్వబడింది. ఎవరైతే తృష్ణారహితులై ఉంటారో వారిని బ్రాహ్మణులు అని చెప్పడం జరిగింది. అయితే సారిపుత్ర బంతే ఎంతో సహనశీలి, నిగ్రహం కలవాడు, చాలామంది చేత తరచుగా కీర్తింపబడ్డాడు. అతని శిష్యులు ఇలా చెప్తారు, మా ఆచార్యుడు ఎంతో దయార్థ హృదయుడు, సహనశీలి, అతన్ని ఇతరులు తిట్టినా కొట్టినా కోపగించడు, సహనాన్ని కోల్పోడు, ప్రశాంతంగానే నిగ్రహంతో ఉంటాడు అని చెప్తూ ఉంటారు. ఒక బ్రాహ్మణుడు ఇది విని సారిపుత్రునిలో కోపం జ్వలింపచేస్తాను చూడు అని మూర్ఖపు వాగ్దానం చేశాడు. సారిపుత్రుడు భిక్షాటన చేసే సమయంలో అతనిని వెనుక నుండి చేత్తో కొట్టాడు. తనను ఎవరు కొట్టారు అని వెనుతిరిగి కూడా చూడకుండా అసలేమీ జరగనట్లే సారిపుత్రుడు ముందుకు సాగిపోయాడు. ఆ బ్రాహ్మణుడు తాను చేసిన పనికి సిగ్గుపడ్డాడు.
సారిపుత్రుని ముందు మోకరిల్లి పాదాలపై పడి తాను చేసిన తప్పిదానికి మన్నించమని వేడుకున్నాడు. సారిపుత్రునితో ఇలా అంటాడు, ఆర్య, మీరు నన్ను క్షమించిన ఎడ అంటే క్షమించిన ఎడల మా ఇంటికి వచ్చి భిక్షను స్వీకరించవలసిందిగా కోరుతున్నాను అని ఆ బ్రాహ్మణుడు అర్థిస్తాడనమాట. ఈ విషయం భగవానుడు తర్వాత వేరే భిక్షువుల ద్వారా తెలుసుకొని ఇలా చెప్తాడు. పాపాన్ని ప్రారదోలినవాడు బ్రాహ్మణుడు. ఇక్కడ బ్రాహ్మణుడు అనే అర్థం అర్హంతుడికి ఉపయోగించడమైందనమాట. కులం వల్ల వచ్చిన బ్రాహ్మణ తత్వం కాదు. ఎవరి లోపలైతే చిత్త మలినాలు, తృష్ణారాహిత్యం కలిగిందో వారిని ఇక్కడ బ్రాహ్మణుడు అని పిలవడం జరిగింది. పాపాన్ని ప్రారదోలినవాడు, సమతాచరణ కలవాడు, అటువంటి వాడు శ్రమణుడు అనబడతారు. తన మలినాలను తొలగించుకున్నవాడు ప్రవజ్జితుడు అనబడతాడు. అటువంటి బ్రాహ్మణుణ్ణి కొట్టకూడదు. కొట్టిన వానిపై బ్రాహ్మణుడు కోపగింపకూడదు. బ్రాహ్మణుణ్ణి కొట్టేవాడు, కొట్టిన వానిపై కోపించే బ్రాహ్మణుడు ధిక్కారయోగ్యులు. సో అంటే కోపించిన వాణ్ణి కోపించకపోవడం అనే కర్మ బ్రాహ్మణుని కోసం చిన్నది కాదు. అతడు ప్రియ విషయాల నుండి మనస్సుని నిరోధిస్తాడు. హింస నుండి మనస్సు వెనుదిరిగిన కొద్దీ దుఃఖం శాంతిస్తుంది అని భగవానుడు చెప్పాడు.